మాంగళ్యం ఉంటుంది, ఈవిడ డబ్బులు లేవుంటుంది. బాగుగా ఆలోచించుకునుము, ఆలోచించుటకేమున్నదయ్యా, నా వద్ద ఏమీ లేదే. ఏమీ లేదా అమ్మా, సత్యాన్ని పలకాల, అబద్ధం ఆడుతున్నావు, తప్పమ్మా అని హితబోధ చేశాడు. నా దగ్గర డబ్బులు లేవంటుంది, డబ్బు అంటుంది, సొంకం అంటే పైకం కదా, పైకం లేదంటుంది. బాగుగా ఆలోచించుకొనుము, ఆలోచించుటకేమున్నదయ్యా, నా వద్ద ఏమీ లేదే. ఏమీ లేదా? బాల సూర్య ప్రభా కలితంబై వెలుగొందుచున్నదది దళము పయ్యదలో అడంగియు సముద్రకాంతులి రెంటలల్ మలయంపల్ దిశలల్ ధ్వదీయగల సీమల్ బాల సూర్య ప్రభా కలితంబై వెలుగొందుచున్నదది. అది మాంగళ్యంబు కాబోలు, అది మాంగళ్యంబు కాబోలు, దానిని ఏ వెలకైనా తెగలమ్మి నీ సుతునికై వెచ్చించల్లదే. ఆ మెడలో నీ పయ్యాడి కిందనే ఉదయించేటటువంటి సూర్యకిరణాలు ఎలాగైతే అవి సముద్రంలో కెరటాల మీద పడితే అద్భుతమైన కాంతులు వస్తుంటాయి. ఆ ఉదయించేటటువంటి సూర్యకిరణాలు సముద్ర కెరటాల మీద పడితే ఎటువంటి ప్రభావంతో దగదగదగ మెరుస్తున్నాయో అటువంటి మెరుస్తూ ఒకటి ఉంది, అది మాంగళ్యం వలె ఉంది. దానిని ఏ వెలకైనా అమ్మేసి నీ కుమారుని కోసం చెల్లించక తప్పదన్నాడు. అరే రే, వీడెవడీడు కాటి కాపరి, ఈ శ్మశానంలో ఉండే నీచుడికి నా మాంగళ్యం కనబడింది ఏమిటి అనుకున్నది ముందు. నా ఇతను చండాలుడు కాదు, ఎందుకంటే సాక్షాత్ సప్త మహర్షులు అగ్రగణ్యులైనటువంటి వశిష్ఠ మహర్షి ఇచ్చినటువంటి వర ప్రభావం అది సత్యం సత్యం సత్యం. ఇతడు ఎట్టి పరిస్థితిలోన నా భర్త హరిశ్చంద్ర చక్రవర్తి అని దృఢమైనటువంటి నిశ్చయానికి వచ్చి, స్వామి నేను నీ భార్యను చంద్రమతి, ఈ చనిపోయిన వాడు మన కుమారుని లోహితుడని చెప్పేసరికి ఇద్దరు భార్యాభర్తలు పట్టుకొని గోల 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 పెట్టి వచ్చారు. పోనీ ఏడ్చారు కదా, పోనీ భార్య కదా, కొడుకే కదా, అంత్యక్రియలకు అనుమతి ఇవ్వచ్చు కదా. అక్కడ కూడా రాజీ పడలే. దేవి ఏది ఏమైనా నేను కుమారుని దగ్గర ఇక్కడ కాపలాదారుడుగా ఉంటాను, నీవు వెళ్ళి నీ యజమానురాల దగ్గరికి వెళ్ళి సుంకం నాకు ఇవ్వవలసిన మాడపాత్ర ఇవ్వక్కర్లేదు, కానీ నా యజమానికి ఇవ్వవలసినటువంటి సుంకాన్ని చెల్లించక తప్పదు దేవి, వెళ్ళు, నేను ఇక్కడ ఉంటానన్నాడు. భార్యను పంపించాడు. ఇవన్నీ గమనిస్తున్నాడు విశ్వామిత్రుడు. వెంటనే తోవలోనే ఒక బాల శవాన్ని సృష్టించి ఈ చంద్రమతి చీకట్లో వెళ్తుంటే కాలుకు తగిలి ఈవిడికి మతి భ్రమి, కొడుకు చచ్చిపోతే కొడుకు చచ్చిపోయాడు, ఒక భర్త ఉన్నాడు, మతి భ్రమించిందా అని వెంటనే ఆ శవాన్ని ఒక్కసారి చూసి లోహితుడేమో అని చూసింది. కాదు, లోహితుడే శ్మశానంలో ఉన్నాడు. ఆ మతి భ్రమిని పట్టుకునేసరికి ఈలోపు ఒక దొంగల గుంపుని సృష్టించి కొంత బంగారం నిధి ఈవిడ ఒడిలో పడేశారు.
ఒక రాజు ఒక శిశువుని చంపేశాడు, రాజుగారింట్లో దొంగతనం చేశాడని నేరారోపణ చేసి ఈమెకి వెంటనే ఈ కంఠాన్ని ఖండించేమని రాజుగారు, కాశీ రాజుగారు ఆర్డర్ వేసేశారు. ఇదంతా విశ్వామిత్రుడి తాలూకా ప్రభావం. ఈవిని మళ్ళీ తీసుకొచ్చి ఈవిడ నేరం చేసింది, హత్య చేసింది, ఈవిడ వెంటనే శిరస్సును ఖండించమని రాజుగారు ఆర్డర్ వేశారని. దేవి, నీవు నేరం చేసావా, నీవు హత్య చేసావా, నీవు దొంగతనం చేసావా, ఎందుకు ఇటువంటి పని చేసావని. నాదా, నా సంగతి మీకు తెలియదా? నేను ఎక్కడైనా హత్య చేస్తానా, దొంగతనం చేస్తానా? నేను ఇటు నుంచి ఆ సుంకం కోసం వెళ్తున్నాను స్వామి, మతి భ్రమించిన దాన్ని నా కాలికి ఒక బాలశవం తగిలితే మనం లోహితుడేమో అని పరికించి చూసేసరికి ఎవరో ఒక దొంగల గుంపు వచ్చి నా ఒడిలో ఈ బంగారు నగల మూట పడేశారు స్వామి, ఇంతకు మించి నేను ఏ తప్పు చేయలేదు. ఓహో, ఏమి రాజులు ఈ రాజులు, ఇటువంటి రాజులు ఉండినేమి మండినేమి, చీచి, అది నిజమా కాదా విచారణ చేయాలి కదా. వెంటనే ఉరిశిక్ష వేసేసాడా? ఏది ఏమైనా నేను రాజు ఆజ్ఞ పాటించాలి కదా, నీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకో అన్నాడు. వెంటనే ఆ పార్వతీ పరమేశ్వరుని ప్రార్థించుకొని ఆ తలకాయ పెట్టేసరికి ఖడ్గం తీశాడు. ఓహో ఖడ్గమా, కత్తి దేనికి ఉపయోగిస్తాము? ఎవరిని శత్రువుని చంపడానికి ఉపయోగిస్తాం. ఆఖరికి ఈ కత్తిని దేం చేస్తున్నాడు? భార్యని చంపడానికి. ఆహా, ఎంత బాధపడుతూ ఆ కత్తిని తీసి చేసేసరికి వెంటనే విశ్వామిత్రుడు ప్రత్యక్షమైపోయాడు. ఒకవేళ నిజంగా కానీ చంద్రమతిని చంపిస్తే మొత్తం ఈ పాపం అంతా ఆడి చుట్టుకుంటుంది, ఈ తప్పసంతా గోవింద అయిపోద్ది. వెంటనే ప్రత్యక్షమయ్యి, హరిశ్చంద్ర, నీ గురువే గెలిచాడు, నేనే ఓడిపోయాను. ఏ గురువేమో మీరేమో నాకు తెలియదు స్వామి, గురువు పక్కన పెట్టండి, నాకు రాజుగారు ఆజ్ఞ, ఈమెని సంహరించక తప్పదు, మీరు తప్పుకోండి హరిశ్చంద్రుని పక్క తప్పించి ఆ విశ్వామిత్రుని తప్పించి మళ్ళా ఖడ్గాన్ని తీశారు. వెంటనే మళ్ళీ కైలాసం వెళ్ళి పార్వతీ పరమేశ్వరుని మీద కాళ్ళ మీద పడిపోయాడు. స్వామి, ఆడే ఉంచినట్లేదు, భార్యని చంపేసినట్లుంది, వెంటనే రండి అని చెప్పేసరికి ఆ పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమై మళ్ళా ఖడ్గం తీసేసరికి వెంటనే ఆపారు. ఆపి, హరిశ్చంద్ర, నీ సత్యకీర్తికి నీ సత్యప్రీతికి మెచ్చాం, ఇదంతా నిన్ను పరీక్ష చేయడానికి వీళ్ళందరూ ఆడిన నాటకం, చనిపోయిన కుమారుని బ్రతికిస్తున్నాం, పోయిన రాజ్యాన్ని ఇచ్చిస్తున్నాం అని చెప్పి నీ కీర్తి చిరస్థాయిగా అన్ని యుగాల్లో ఉండిపోనుగాక. అందుకే సత్యమేవ జయతే, సత్యం నాస్తి పరో ధర్మ. ఆ సత్యానికి సంబంధించినటువంటి ఉదాహరణలు మళ్ళా వస్తున్న సంవత్సరం మనం ఇంకా మంచి మంచి ఘట్టాలు సత్యసాయి గారు చెప్పిన మరి చెప్పుకున్నాం. మరి ఇంత చక్కని అవకాశం ఇచ్చిన.